Speak in Telugu or English or both? Both the language I should speak, okay? So teacher మీ క్లాస్లో చెప్పేటప్పుడు మీ eyes, me mind, me ears, you should focus on the teacher. ఎప్పుడైతే ఆ టీచర్ చెప్తున్నప్పుడు మీ కళ్ళు, మీ మనసు, మీ చెవులు ఎప్పుడైతే పెట్టినట్లయితే ఆ యొక్క లెసన్ని, ఆ చాప్టర్ని, దాన్ని మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. సో బ్రెయిన్లో మనకు ప్రింట్ అయిపోతుంది. మన brain is infinite GB. Mobile కొంటావా, 16 జీబీ, 80 జీబీ, 70 జీబీ, 256, 156 GB అంటాం. ఇన్ఫినిట్, కొన్ని లక్షల జీబీ మన బ్రెయిన్. ఓకే, మీరంతా అటెన్షన్గా ఆ టీచర్ చెప్పింది వినాలా. ఎప్పుడైనా ఇలాంటిగా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, టీచర్స్ వచ్చినా, DO గారు వచ్చినా, ఒక గెస్ట్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు, మీరు బాగా శ్రద్ధ పెట్టాలి. ఓకే, సో మీరంతా 80 ఏళ్ళు కష్టపడతారా, 20 ఏళ్ళు కష్టపడతారా? 20 ఏళ్ళు కష్టపడి, గుడ్ గుడ్. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి సార్ వాళ్ళకి. మీరంతా 20 ఏళ్ళు కష్టపడి 80 ఏళ్ళు సుఖపడుతున్నారు. చాలా మంది ఏం చేస్తారు పిల్లలు, హైదరాబాద్ పిల్లలు అయితే, మేమంతా కష్టపడుతున్న తర్వాత ఏమంటారు, ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ లాస్ట్కు కష్టాలు పడతారు. But rural good, you boys of the rural and rural are very good girls and boys. మీరే చాలా మంచి పిల్లలు. ఓకే, సో మీకు ఎడ్యుకేషన్ అంటే ఏంటి ఎవరికన్నా తెలుసా? ఇక్కడ చదువు, విద్య ఏమిస్తుంది, విద్య అంటే ఏంటి? Very good girl, గట్టి గట్టి చప్పట్లు ఒకసారి. విద్య అనేది చక్కటి జ్ఞానాన్ని ఇస్తుంది, వివేకాన్ని పెంపొందిస్తుంది. The education gives మంచి జ్ఞానము. Okay, the education is not for your life. The education is not for your life, is to just to lead your life. చదువు, విజ్ఞానము, జ్ఞానము, వివేకం అంతా కూడా మనం బతకడానికి అవసరం లేదు. మన జీవన గమ్యం సాగడానికి మనకు విద్య అవసరం. మీ తండ్రికి మీకు ఎంత తేడా ఉంది? చాలా తేడా ఉంది. ఆయన ఒక పనిని కొన్ని గంటలు రోజుల్లో చేస్తే మీరు క్షణాల్లో చేస్తారు. How you will do? Everything is in your hands. What is that? Everything is in your hands. What is that? ప్రపంచమే మీ చేతులు ఉంది. ఏంటిది అది? మొబైల్.